ఇక చూడండి ఎన్ని సున్నాలు ఉన్నాయి చూడు, లెక్క పెట్టుర్రి. ఇక చూడు, పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది వేల కోట్ల అప్పు చేసిండు ఈయన. ఎంత అప్పు చేసిండు? పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు చేసిండు. మామూలు కాదు రేవంత్ సర్కార్ చేసినటువంటి అప్పు ఇది. మంగళవారం మరో పదిహేడు వందల పద్దెనిమిది కోట్ల అప్పు చేసిండు. ఈ నెల పంతొమ్మిదిన రెండు వేల కోట్ల అప్పు తెచ్చిండు. వారం రోజుల్లో మరోసారి అప్పు తీసుకొచ్చిండు. సెక్యూరిటీ బాండ్లను విక్రయిస్తున్నటువంటి ప్రభుత్వము నూట పన్నెండు రోజుల్లో పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు చేసిండు మన రేవంత్ రెడ్డి. హడ్కో నుంచి మరొక మూడు వేల కోట్ల అప్పు కూడా తీసుకొచ్చారు. సగటున రోజుకు నూట అరవై ఒక్క కోట్లు, రోజుకు నూట అరవై ఒక్క కోట్ల రూపాయల అప్పు చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనమాట. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఈ పైసలన్నీ? ఏం చేసిండు ఈ పైసలన్నీ? ఎక్కడ పోయినాయి? రైతు బంధు వచ్చిందా? ఇంకా పూర్తి స్థాయిలో రాలే. నాలుగు ఎకరాల వాళ్ళకే ఆడాడ వచ్చిందంట, ఇంకా ఐదు ఎకరాలలోకి అసలు జాడకే లేదు. రైతు బంధు పూర్తిగా రాలే, పింఛన్ పెరగలే, ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా ఇంకా స్టార్ట్ కాలే. ఎక్కడ పోయినాయి? ఇంటింటికి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే రాలే. ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నాడు, అది రాలే. మరి ఏ సంక్షేమము స్టార్ట్ చేయకుండా, ఏ పథకము పూర్తి స్థాయిలో అమలు చేయకుండా తెచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఈ నాలుగు నెలలు, ఈ మూడు నెలల నుంచి వస్తున్నటువంటి ప్రతి ప్రతి నెల పదివేల కోట్ల ఆమ్దాని వస్తుంది ఈ రాష్ట్రానికి. అట్లా మూడు నెలల నుంచి ముప్పై వేల కోట్లు, ఇది ఒక పద్దెనిమిది వేల కోట్లు, నలభై ఎనిమిది వేల కోట్లు, కేసీఆర్ ఉంచిపోయినటువంటి ఏడు వేల ఆరు వందల కోట్లు, మొత్తము దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఏం చేసిండు అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఏ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు, ఎక్కడ కూడా మరి అది చేయడం లేదు. మరి తెచ్చినటువంటి అప్పు అంతా ఎక్కడ పోయింది చూడండి. ఎప్పుడెప్పుడైతే తెచ్చిండు. డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు ఈయన ఏడు తారీఖు నాడు అధికారంలోకి వచ్చిండు. డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు ఈయన చేసినటువంటి అప్పు పద్నాలుగు వందల కోట్లు. వచ్చిన పద్నాలుగు రోజులకే, వచ్చిన ప ఇరవై రోజులకే ఈయన ఎంత అప్పు చేసిండు అయ్యా అంటే పద్నాలుగు వందల కోట్ల అప్పు చేసిండు. తర్వాత జనవరి పదహారు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు చేసిండు. జనవరి ఇరవై మూడు తారీఖు నాడు అంటే కొత్త సంవత్సరం వచ్చినాక వెయ్యి కోట్ల అప్పు చేసిండు. ఫిబ్రవరి ఆరు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు చేసిండు. ఫిబ్రవరి పదమూడు తారీఖు నాడు వెయ్యి కోట్ల అప్పు చేసిండు. మార్చి ఐదు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు చేసిండు. మార్చి పన్నెండు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు చేసిండు. మార్చి పద్దెనిమిది తారీఖు పంతొమ్మిది తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు చేసిండు. నిన్నటి రోజున మార్చి ఇరవై ఆరు తారీఖు నిన్నటి రోజున పదిహేడు వందల పద్దెనిమిది కోట్ల అప్పు చేసిండు. మరిగా ఈ అప్పు తెచ్చింది, మొత్తం తెచ్చినటువంటి అప్పు ఎంత అయ్యా అంటే పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చిండు. పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చి ఇక చూడండి లెక్క పెట్టుకోవడానికి కూడా ఎన్ని సున్నాలు ఉన్నాయి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్షలు, పది లక్షలు, కోటి, పది కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, పదివేల కోట్లు, అంటే పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి ఎక్కడ పెట్టినవా ఈ పైసలన్నీ? ఏడుకోయినా ఈ పైసలన్నీ?
చెప్పాలి. ఎవరెవరి బొక్కసాలలు నిన్నాయి, ఎవరెవరి జేబులకు పోయినాయి. చూడండి, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రేవంత్ సర్కారు అప్పుల యజ్ఞానికి విరామం ఇవ్వడం లేదు. కుర్చీలో కూర్చున్న పదిహేను రోజులకు మొదలుపెట్టి పదిహేను రోజులకు మొదలుపెట్టిన ఈ క్రతువు నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఉన్న పదహారు వేల నాలుగు వందల కోట్ల అప్పుల కుప్పలో కొత్తగా మరో పదిహేడు వందల పద్దెనిమిది కోట్లు వచ్చి చేరాయి. ఇంత పెద్ద మొత్తంలో రిజర్వ్ బ్యాంకు నుంచి పట్టుకొస్తున్న ఏ ఒక్క సంక్షేమ పథకం సరిగ్గా అమలు కాకపోవడం పైన అనుమానాలు కలుగుతా ఉన్నాయి. రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు తెస్తూనే ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ రిజర్వ్ బ్యాంకు నుంచి అప్పు తెస్తూనే ఉంది. డిసెంబర్ ఇరవై మూడున ప్రారంభమైన ప్రారంభమైన అప్పులు తేవడం ఇప్పటికీ దాదాపు మొత్తం చదువుదాం, ఇది కొనసాగుతూనే ఉంది. మంగళవారం రోజున కొత్తగా మరో పదిహేడు వందల పద్దెనిమిది కోట్ల అప్పుగా అప్పు పట్టుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా అప్పులు తీసుకొస్తున్నారు. గత ఏడాది డిసెంబర్ పద్నాలుగు వందల కోట్లు, ఈ ఈ ఏడాది జనవరిన రెండు వేల కోట్లు, జనవరి ఇరవై మూడున వెయ్యి కోట్లు, ఫిబ్రవరి ఆరున రెండు వేల కోట్లు, ఫిబ్రవరి పదమూడున వెయ్యి కోట్లు, మార్చి ఐదు తారీఖు రెండు వేల కోట్లు, మార్చి పన్నెండు తారీఖు నాడు రెండు వేల కోట్లు, మార్చి పంతొమ్మిది తారీఖు నాడు రెండు వేల కోట్లు, మార్చి ఇరవై ఆరు తారీఖు నాడు మరొక పదిహేడు వందల పద్దెనిమిది కోట్ల అప్పు తెచ్చారు. రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నూట పన్నెండు రోజుల్లో మొత్తము పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పు పట్టుకొచ్చారు. ఇందులో పదిహేను వేల నూట పద్దెనిమిది కోట్లు సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా తీసుకొస్తే ముప్పై వేల కోట్లు హడ్కో నుంచి లోన్ తీసుకొచ్చారు. మొత్తం పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చి ఎవని ఎవని గండాన పెట్టావు, ఎవని బాక మొఖాన కొట్టినావు, ఈ పైసలన్నీ తీసుకుపోయి ఏం చేసినావు? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఎక్కడ పోయినాయి మరి అప్పంతా? నువ్వు ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులు చేసింది అప్పులు చేసింది ఐదు లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పేసి గగ్గోలు పెట్టి వైట్ పేపర్లు, బ్లాక్ పేపర్లు, ఈ పేపర్లు, ఆ పేపర్లు అని చెప్పేసి వాటి మీద హడావుడి చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు. మరి వీరు వచ్చినాక పట్టుమని మూడు నెలలు దాటక ముందుకే నువ్వెట్ట పద్దెనిమిది వేల కోట్లు అప్పు చేసినావు, నెలకు ఆరు వేల కోట్లు ఏ లెక్క ప్రకారం చేస్తా ఉన్నావు, ఎట్ట చేస్తా ఉన్నావు అంటే సంవత్సరం వెళ్ళక ముందుకే నువ్వు లక్ష కోట్లు చేసినట్టున్నావు అప్పు. సంవత్సరం వెళ్ళక ముందుకే నువ్వు లక్ష కోట్లు చేసినట్టున్నావు. మళ్ళీ డిసెంబర్ వచ్చిన నాటికి లక్ష కోట్లు ఈజీగా దాటిపోతుంది అప్పు. అంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఉంటే నువ్వు ఈ ఐదు సంవత్సరాలనే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. అంటే గత బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించి ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తే ఒకటే టర్మ్ అంటే ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏలి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించి దానికి మించినటువంటి అప్పు చేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి, స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. సో ఈ విధంగా పోనీ అప్పు తెచ్చి దాన్ని ఏమైనా సంక్షేమానికి, ఏదైనా ఆస్తి పెంచడానికి, ఏదైనా ఒక ప్రాజెక్టు కట్టడానికో దీని దేనికైనా వాడుతా ఉన్నారంటే అది లేదు. తెచ్చిన పైసలు తెచ్చినట్టే మాయమైపోతా ఉన్నాయి, ఎక్కడ పోతున్నాయో అర్థమైతే లేదు. రైతు బంధు కోసం పెట్టిన పైసలు మన మంత్రుల కాంట్రాక్టు బిల్లులు ఇచ్చుకున్నావు. అంటే నీ మంత్రులకు పైసలు ఇచ్చుకోవడం మీద ఉన్న ఇంట్రెస్టు, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు నాడు జీతం ఇవ్వాలన్నటువంటి దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు రైతుల మీద లేదు, పెన్షన్దారుల మీద లేదు, ప్రజల మీద లేదు. కరెంటు సరఫరా ఇబ్బంది లేకుండా నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇవ్వాలని దాని మీద సోయి లేదు. ఎలాంటి సోయి లేకుండా ఎంతసేపు ఉన్నా రాష్ట్ర ప్రభుత్వము దోసుకొని తినే దాని మీద మాత్రమే పడ్డది. మరి ఎక్కడ పోతున్నాయి ఈ పైసలన్నీ, ఏడికి పోతా ఉన్నాయి? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మరి రేవంత్ రెడ్డి చెప్తా ఉంటాడు, మొత్తం అప్పుల కుప్ప అయిపోయిందని చెప్పేసి వాళ్ళ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు చెప్తా ఉంటారు, జీతాలు ఇవ్వడం కూడా కష్టమైతా ఉంది, అప్పులు తెచ్చుకొని ఇవ్వాలని చెప్పేసి. మరి తెచ్చిన పైసలన్నీ ఏం చేస్తారు? వచ్చిన ఆమ్దాన్ అంతా ఏం చేస్తారు? తక్కువ తక్కువ పదివేల కోట్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి ఒక నెలల. అంటే ఈ మూడు నెలల్లో ముప్పై వేల కోట్ల ఆదాయం వచ్చింది. మహా అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత పోతాయి? ఎంత తిప్పికొట్టినా కానీ నాలుగు వేల కోట్ల కంటే ఎక్కువ పోనే పోదు. సో కాబట్టి మరి మిగతా పైసలన్నీ ఏం చేసిర్రు? మరి అట్లా అల్లా ఆరారు వేల కోట్లు దగ్గర దగ్గర మూడు నెలల నుంచి మూడు ఆరుల పద్దెనిమిది వే పద్దెనిమిది వేల కోట్లు అవి ఉన్నాయి. ఈ పద్దెనిమిది వేల కోట్లు అప్పు తెచ్చినవి ఉన్నాయి, గత ప్రభుత్వం పెట్టినటువంటి ఏడు వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఎప్పుడు చూసినా ఖజానా ఖాళీ అంటూ ఉంటారు. పోనీ పెట్టినటువంటి స్కీములు ఏమైనా పూర్తి స్థాయిలో అమలవుతున్నాయంటే అది లేదు. గ్యాస్ సిలిండర్ పెట్టిర్రు, అలా ఎవరికి వస్తుందో ఎవరికి వస్తలేదో ఇప్పటికీ అర్థమే లేదు అసలు. పెద్ద అట్టర్ ఫ్లాప్ స్కీమ్ ఏదైనా ఉందంటే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఎవ్వరికి రావడం లేదు ప్రజలారా. ఎక్కడ కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రావడం లేదు. ఇంకొకటి ఏం పెట్టిర్రు, రెండు వందల యూనిట్లు ఫ్రీ. అది కూడా ఏ తుకపాట్లు ఎంతమంది కానీ వస్తా ఉన్నదే? నాకు తెలిసి పది మంది కూడా రావడం లేదు మా ఊర్లో అయితే, పది మంది కూడా రావడం లేదు పూర్తి స్థాయిలో. మరి ఎవరికి పోతా ఉంది? మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంటికాడ, మా అయితే ముప్పై యూనిట్లు నలభై యూనిట్లు యాభై యూనిట్ల కంటే ఎక్కువ కాలదు, దానికి కూడా బిల్లు వస్తూ ఉంది. మళ్ళీ మా అమ్మకు రేషన్ కార్డు ఉంది, మా అమ్మ అన్ని విధాలుగా ఎలిజిబులే, మరి ఎందుకు రావడం లేదు? ఏం లేదు, ఉట్టేనే ఏదో డంబాచారం ఆడనో ఈడనో నలుగురు ఐదుగురికి ఇచ్చి మొత్తానికి అంతా అయిపోయింది అని చెప్పాలి. సో కాబట్టి మనం ఏం చేయాలి? రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఇక ఈ దొంగలు మొత్తం పగటేశకాలు లేక ఏషాలు వేసుకొని వస్తారు ఊర్లకి, ఆ మూడు రంగుల జెండాలు మెడలు వేసుకొని వస్తారు, మూడు రంగుల జెండా బట్టి అని చెప్పేసి పాటలు పాడుకుంటూ వస్తారు. ఇక అప్పుడు మీరు చూపించాలి అసలు కథ. ముసలోళ్ళు ఉంటే దుడ్డుగడ్డలు పట్టుకోరి, ముసలమ్మ అమ్మలక్కలు అవలక్కలు ఉంటే పొరకసీపుడో తా ఏమంటారు ఈ సాటలో పట్టుకోర్రి, వచ్చిన వాళ్ళు కొంచెం బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చెయ్యిర్రి. ఏమైందిరా నీ కరెంట్ ఏమైందిరా, నీ పింఛన్ ఏమైందిరా? ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అవ్వా ఈ ఒక్క నెల ఆగురి, రెండు వేలు వస్తాయి, వచ్చే నెల నుంచి మేము నాలుగు వేలు ఇస్తాము, ఎంత ఇదెంత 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 అని చూపించిండు. పాపం ముసలోళ్ళంతా ఆశకోయి అని ఏమో కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు కదా, ఆయన నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు అని చెప్పేసి ఇటు మళ్ళీ మొత్తం అంతా ఆ రెండు వాయ ఈ నాలుగు వాయ ఏవి రాకపాయే. అంతకుముందు కన్నా టైంకు ఈ టైంకు పింఛన్ వస్తున్నట్టు ఉండే, ఇప్పుడు ఆ టైం కూడా పింఛన్ వచ్చుడు లేదు. అదే పింఛన్ అటనే పోయింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాడు, ఏడ ఉంది ఆ తులం బంగారం? దొరుకుతలేదా మార్కెట్లో? అయినా కొందామంటే తులం బంగారం ముచ్చట ఎక్కడవా? ఇవన్నీ కూడా అన్ని జూటా మాటలు చెప్పి ప్రజలను బోల్తా కొట్టించి ప్రజలను ప్రజలను బురిడి కొట్టించి జస్ట్ ఒక డ్రామా చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఈ డ్రామా నుంచి ప్రజలు బయటకు రావాలి. ఇంకా కూడా మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే ఇంకా ఉన్నాయని బంద్ అవుతాయి తప్ప ఇంకోటి ఏమి ఉండదు. రైతు బంధు ఉన్నది, రైతు బంధుకి ఇంకా ఆల్మోస్ట్ బందనే, ఇక ఏం లేదు. రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు. నాకు తెలిసి ఇప్పటిదాకా వంద మంది రైతు బంధు తీసుకుంటే ఇక నుంచి అంటే వచ్చే సీజన్ నుంచి ఒక పది మంది తీసుకుంటారు ఆ వంద మందిలా.
మిగతా తొంభై మందిని రకరకాల కారణాలు చెప్పి ఏదో ఒక లిటిగేషన్ చెప్పి తొలగించేస్తాడు లిస్టులోకి వెళ్ళి. కేవలం పది మందికి మాత్రమే వస్తుంది, అది కూడా ఏడు ఎకరమో రెండు ఎకరాలు నోటికి ఇస్తాడు, అందరికి ఇచ్చేసిన అని చెప్పేసి తన ఈ పత్రికలు ఎట్లాగా ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈ వీటిలో రాపించుకుంటాడు. సో కాబట్టి ఈ విధంగా ఉంది పరిస్థితి. సో కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మనం కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే తప్ప మన రాష్ట్రంలో ఒక విధంగా సెట్ అవ్వదు.